నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. అధ్యక్షుడు జో బైడెన్ వైదొలగడంతో ఒక్కసారిగా అమెరికా రాజకీయాలు రసకందామిలో పడ్డాయి. ఇప్పుడు డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా ప్రస్తుత ఉపాధ్యక్షురాలు kamala harris ఎంట్రీ ఇచ్చేశారు. ఆలస్యంగా ఎన్నికల బరిలోకి దిగినా ఊహించని రీతిలో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు గట్టి పోటీ ఇచ్చేలా కనిపిస్తున్నారు. ఇక సర్వేలైతే ఒక రకంగా హ్యారిస్కు అనుకూలంగా మారిపోతున్నాయనే చెప్పాలి. నేషనల్ ప్రెసిడెన్షియల్ పోల్లో ట్రంప్ కంటే kamala harris ముందంజలో నిలిచారు. అధ్యక్ష అభ్యర్థిగా kamala harris ఖరారైన తర్వాత నిర్వహించిన తొలి పోల్ ఇదే కావడం గమనార్హం. రాయిటర్స్ పోల్ సర్వేలో ట్రంప్పై హ్యారిస్ రెండు శాతం ఆధిక్యంలో ఉన్నారట. కమలా హ్యారిస్ను నలభై నాలుగు శాతం మంది, డొనాల్డ్ ట్రంప్ను నలభై రెండు శాతం మంది తమకు ప్రెసిడెంట్గా కావాలని కోరుకున్నట్టు ఈ సర్వేలు తేటతెల్లం చేశాయి. అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకుంటున్నానంటూ బైడెన్ ప్రకటించిన రెండు రోజుల అనంతరమే ఈ సర్వేను నిర్వహించారు. మునుపటి వారం పోల్ లీడ్లో నిలిచిన ట్రంప్ తాజాగా వెనకబడ్డం అమెరికా రాజకీయ వర్గాల్లో ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక మంగళవారం విడుదలైన మరో పోల్లో డొనాల్డ్ ట్రంప్ కంటే kamala harris స్వల్పంగా వెనకబడ్డారు. అటు రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా donald trump నామినేషన్ స్వీకరించడం, ఇటు బైడెన్ వైదొలిగి కమలా బరిలోకి వచ్చిన తర్వాత వెలువడిన ఈ పోల్ ఫలితాలపై ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి అయితే నెలకొంది. అయితే ఈ రెండు పోల్ ఫలితాల వ్యత్యాసం స్వల్పంగానే ఉండడంతో ఇద్దరి మధ్య హోరాహోరీ పోరు ఖాయంగా కనిపిస్తుందంటున్నారు విశ్లేషకులు. kamala harris రేసులోకి రావడంతో డెమోక్రటిక్ పార్టీ శ్రేణులైతే ఆనందపడుతున్నాయి. ఆరోగ్య సమస్యల కారణంగా బైడెన్ వెనకబడ్డం, ఇదే సమయంలో డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం, తర్వాత ఆయనపై సానుభూతి పెరిగి ఆదరణ పెరిగిందనే ఆరోపణల నేపథ్యంలో కమలా హ్యారిస్కు పెరిగిన ఆదరణ చూసి హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక పీబీఎన్ న్యూస్ సర్వేలో మాత్రం నలభై ఆరు శాతంతో kamala harris నలభై ఐదు శాతం కంటే ట్రంప్ కంటే ఆధిక్యంలో నిలిచారు. అయితే తొమ్మిది శాతం మంది ఇంకా ఏమీ నిర్ణయించుకోలేదని చెప్పారట. ప్రధానంగా ఈ రెండు పార్టీల మధ్య మాత్రమే పోటీ నెలకొంది. మూడో పార్టీకి చెందిన వారు రేసులో చాలా వెనుకబడ్డారు. ఇక ఎన్నికల నుంచి బైడెన్ నిష్క్రమించడం సరైన నిర్ణయమేనని అత్యధిక శాతం అమెరికన్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కమలా హ్యారిస్కి అయితే గెలిచే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ట్రంప్పై కొన్ని కేసులు ఉండటం, అదేవిధంగా ట్రంప్ టెంపరితనమే తనకు చేటు చేస్తుందని పలు సర్వేల్లో అమెరికన్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో జో బైడెన్ను తప్పించి కమలా హ్యారిస్ను ముందుకు తీసుకురావటం ద్వారా ఆ పార్టీ ఒక సరికొత్త వ్యూహాన్ని అమలు చేసింది, ఖచ్చితంగా లీడ్లోకి వచ్చిందనే చెప్పాల్సి ఉందంటున్నారు విశ్లేషకులు. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.